చలికాలంలో మిరపకాయ బజ్జి తింటే Cancer వస్తుందా? ఆరోగ్యంగా ఉన్నవారు అనేది మీరు తీసుకునే ఆహారాన్ని బట్టి మీరు ఎంత బాగున్నారో చెప్పవచ్చు. నచ్చింది కదా అని ఏది పడితే అది లోపల తోసేస్తే అసలుకే ఎసరొస్తుంది. మరి జాగ్రత్తగా మనం ఎంత ఉండాలని చూసినా కూడా కొన్ని సమయాలలో అది అతి జాగ్రత్త అవుతుంది. ముఖ్యంగా చలికాలంలో వేడి వేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది. రోడ్డు మీద ఉండే బండ్ల దగ్గర అప్పుడే వేస్తున్న మిర్చీలను వేడిగా తినడానికి ఆసక్తి చూపిస్తుంటారు. ఆ ఆయిల్ నుండి తీసిన వేడి బజ్జీలను న్యూస్ పేపర్లో వేసి ఇస్తుంటారు. ఆయిల్ పోవాలని బజ్జీకి ఉన్న ఆయిల్ని పేపర్కు తుడిచి మిర్చిని తింటుంటారు. కానీ అలా పేపర్ వాడటం అసలు మంచిది కాదు అని చెబుతున్నారు. ఎందుకు పేపర్ వాడొద్దంటే ఎప్పుడు అయితే ఆయిల్ పేపర్కి అంటుకుంటుందో పేపర్ పైన ఉండే ఇంకు అనేది కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన ప్రింట్ ఇంకు బజ్జీలతో సహా శరీరంలోకి వెళ్తాయి. ఈ ఇంకులో గ్రాఫైట్ అనేది ఉంటుంది. గ్రాఫైట్ మన శరీరంలోకి వెళ్లడం వలన ఎముకలు, కాలేయం, మూత్రపిండాల్లో పెరుగుదల క్షీణిస్తుంది. కొన్ని హాని చేసే పదార్థాలను విసర్జించే సమయంలో బయటికి పంపించవచ్చు, కానీ గ్రాఫైట్ని శరీరం నుండి పంపించలేం. అది శరీరంలోనే పారుకుపోతుంది. న్యూస్ పేపర్ అనేది తడుస్తేనే గ్రాఫైట్ అనేది శరీరంలోకి ప్రవేశించడానికి ఉంటుంది. అందుకే ఇప్పటి నుండి అయినా మీరు మిరపకాయ బజ్జి తినడానికి ఇష్టపడినప్పుడు వారు పేపర్లో చుట్టిస్తే తినకండి. అవసరమైతే టిష్యూ పేపర్ వాడుకుని ఈ ప్రమాదం నుండి బయటపడి ఆరోగ్యంగా జీవించండి.